ఎట్టకేలకు పీసీ ఘోష్ కమిషన్, కాళేశ్వరం మేడిగడ్డ అట్లాగే అన్నారం బ్యారేజీల కుంగుబాటు మీద వేసిన కమిషన్ గత పద్నాలుగు నుంచి నడుస్తున్నది. మరొకసారి ఇది దాని గడువు పొడిగించారు. దీన్ని పొడిగించడానికి వెనుకున్న కారణాలు ఏమిటి, పొడిగించగానే ఈ కమిషన్ చేసిన పని ఏమిటి, ఇది గమనిస్తే మనకు అర్థమైంది ఏంటంటే, ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ కమిషన్ వేసినా అది రాజకీయ కమిషన్గా మారిపోతుందని అర్థమవుతుంది మనకు. ఎందుకంటే ఆ మాట చెప్పుకోవాలి మనం. టెలిఫోన్ కుంభకోణం నుంచి మొదలుకుంటే అది కమిషన్ వేయలే, కానీ దానిలో చాలా వరకు విచారణ జరుగుతుంది. అట్లాగే ఈ మన ఈ మన ఈ ఫోర్ కేసు ఏదైతే కార్ రేస్ ఉందో దాని మీద కూడా కేసులు నమోదయ్యాయి. కానీ యాదాద్రి భద్రాద్రి ఇది విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల మీద, థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల మీద పెద్ద ఎత్తున ఒక కమిటీ కమిషన్ వేశారు. కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ అనే పేరు మీద. దానిలో అక్కడ అప్పటి దీని మీద కమిషనర్ కమిషన్ అధ్యక్షుడిగా ఉన్న ఎవరైతే మన జడ్జి నరసింహారెడ్డి గారు కేసు పూర్తిగా విచారణ కాకుండానే ప్రెస్ ముందుకు వచ్చి చేయడం, దాంతో హై సుప్రీంకోర్టు మందలించడం, దాంతో రాజీనామా చేయడం. ఆ తర్వాత బీపీ లోకూర్ గారు వచ్చి ఆయన విచారణ పూర్తి చేసి కమిషన్ రిపోర్ట్ కూడా ఆల్రెడీ ఇచ్చేశాడు. ఇచ్చేసి కూడా రెండు నెలలు దాటింది. కానీ రెండు నెలలు దాటినా ఆ రిపోర్టును బయటపెట్టింది. దానిలో KCR పేరు లేదా, కేటీఆర్ పేరు లేదా, హరీష్ రావు పేరు లేదా, ఇంకెవరిది లేదో తెలియదు. కానీ మొత్తం మీద కమిషన్ రిపోర్ట్ వచ్చి రెండు నెలలు దాటుతున్నా పూర్తి స్థాయి రిపోర్ట్ అది, దాన్ని ఇప్పటికీ ప్రభుత్వం బయటపెట్టడం లేదు. అంటే ఈ తుస్సుమన్నదా లేకపోతే కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేకపోయారా అనే అనుమానం వస్తుంది. కనుక అది పక్కన పెడితే ఇవాళ బీపీ మనకు మన ఘోష్ కమిటీ ఏదైతే ఉందో వారు రెండు నెలలు మళ్ళీ వారి కమిషన్ను రెండు నెలల పాటు పొడిగిస్తూ ప్రభుత్వం ఆర్డర్ జారీ చేసింది. క్షణాల్లో KCR గారికి, అట్లాగే హరీష్ రావు గారికి, ఈటల రాజేందర్ గారికి ముగ్గురికి నోటీసులు ఇష్యూ అయినాయి. KCR గారేమో ఈయన వచ్చే జూన్ ఐదు నాడు హాజరు కావాలని, జూన్ ఆరు నాడు హరీష్ రావు, అట్లానే ఇటు పక్కన ఈటల రాజేందర్ జూన్ తొమ్మిది నాడు కమిషన్ ముందు హాజరు కావాలని పెట్టారు. నోటీసులు పంపారు. ఈ నోటీసులు చెల్తాయా చెల్లయా, గతంలోలాగా ఏది విద్యుత్ కమిషన్ మీద నేను వెళ్ళను, నేను రాను, మీకు ఆ హక్కు లేదు, మీకు పిలిచే హక్కు లేదు, మీకు ఆ కమిషన్ ఎంక్వ ఆఫ్ ఎంక్వైరీలో ఈ అధికారాలు లేవు అని చెప్పి KCR గారు ఆనాడు పన్నెండు పేజీల లేఖ రాస్తూ వివిధ విషయాలను ఉటంకించారు. దాన్నే ఆ తర్వాత లోకూర్ గారు వచ్చిన తర్వాత దాన్ని ఆమోదించారు అదే సమాధానంగా. అంతకుముందు నరసింహారెడ్డి గారు దాన్ని ఆమోదించకుండా మళ్ళీ రమ్మని పిలవడం జరిగింది. కానీ రాజకీయ కోణంలో ఆలోచిస్తే అది బాగాలేదని చెప్పి ఆ ఆ సమాధానాన్ని తీర్పుగా భావించి, మన ఉత్తర ప్రత్యుత్తరంగా భావించి, అంటే రిటర్న్ స్టేట్మెంట్గా భావించి వారు దాన్ని తీసుకున్నారు. అసలు ఆ రిపోర్ట్ బయట పెట్టలే, తెలుస్తుంది KCR గారి వాదన కరెక్టా లేకపోతే ఏమని తెలిసేది, కానీ ఆ నివేదిక బయట పెట్టలే. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చే కల్లా ఇప్పుడు ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఏదైతుందో దీనిలో రెండు ఉన్నాయి.
ఒకటి, మొదలు ఆరు నెలల కోసం నియమించబడ్డ కమిషన్ ఇప్పటి వరకు పద్నాలుగు నెలలుగా ఎందుకు ప్రతిసారి పొడిగించబడుతుంది? ఇంకోటి, పీసీ ఘోష్ గారి ప్రవర్తన అంటే ప్రవర్తన అంటే వారి ప్రశ్నలు అడిగే పద్ధతి కానీ ఇవన్నీ చూస్తే కొన్నిసార్లు రాజకీయ నాయకులు లేకుంటే అందులో ఏదో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని పిలిచే క్రమంలో ఒకటైతే సంఘ సేవకుల పేరు మీద రకరకాలు వాళ్ళని మందలించే సందర్భం చూసాం మనం, ప్రసంగాలు ఇవ్వద్దు ఇక్కడ అని చెప్పి. సరే, అది పక్కన పెడదాం. కానీ అధికారులను ప్రశ్నించేటప్పుడు దీనికి బిగ్ బాస్ ఎవరు అనే మాట కూడా ఒకటి రెండుసార్లు ఆయన ప్రశ్నించినట్టు మనకు తెలుస్తుంది. అది ఎంతవరకు సాంకేతికంగా పత్రికల వార్తలు తప్ప అది కావచ్చు. పత్రికల వార్తలు బట్టి అయితే బిగ్ బాస్ ఎవరు, దీని వెనుక ఎవరు ఉన్నారు అని గుచ్చి గుచ్చి ప్రశ్నించినట్టు, అంటే లీడింగ్ క్వశ్చన్స్ అంటారు. లీడింగ్ క్వశ్చన్స్ ఎప్పుడు కూడా జడ్జి వేయొద్దు, అది సమాధానం వాళ్ళ నోట్లో పెట్టొద్దు. మీరు ఏం తప్పు చేశారు, సంతకం ఎక్కడ పెట్టారు అధికారులు విచారించడం వేరు, దీని వెనుక ఎవరి ప్రోద్బలం ఉంది, ఎవరు మాట్లాడారు, ఎవరు మీకు ఈ పని చేయమని చెప్పారు అనే మాట అంటే ఏమవుతుందంటే దానికి ఆధారాలు ఉండవు కూడా. కానీ వాళ్ళ నోట్ల నుంచి KCR పేరు, హరీష్ రావు పేరు, ఇతరత్ర వాళ్ళ పేర్లు రాబట్టాలనే దురుద్దేశం ఉన్నది అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్నది. కానీ గట్టిగా జడ్జి కనుక మందలిస్తే కష్టం కదా అని రేపు పొద్దున కొంచెం వాళ్ళు సనుగుడుతున్నారు కానీ బయటకు అనలేదు. నేనైతే అంటున్నాను యాజ్ అడ్వకేట్గా ఎంక్వైరీ కమిషన్ పరిధిని మించి ప్రవర్తిస్తున్నదా అనే అనుమానం కూడా నాలాంటి వాడికి వస్తున్నది. గతంలో నరసింహారెడ్డి గారు ఆ పని చేసినప్పుడు కూడా ఎంక్వైరీ కమిషన్ పరిధిని అతిక్రమించారని సుప్రీంకోర్టు అనకముందే నేను అన్నాను అన్నారు. అదే నిజమైంది. ఇవాళ కూడా ఏమంటున్నానంటే పీసీ ఘోష్ కమిటీ కూడా ఇవాళ తన పరిధిని అధిగమిస్తుందా అని. రెండే రెండు, ఒకటి మేడిగడ్డ, రెండోది అన్నారం బ్యారేజీలు కుంగిపోవడానికో లేకుంటే సీవరేజ్ మనం బయట నుంచి కిందికి నుంచి నీళ్లు వెళ్ళడానికి కారణం ఏమిటి? మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం ఏం కుంగిపోలే, నీళ్లు కింది నుంచి లీక్ చేస్తున్నాయి. ఈ రెండింటి మీద విచారణ. దానికి కేవలం సాంకేతికమైంది కదా విచారణ అంతా కూడా. ఏం చేయాలి? ఇంజనీర్లు విచారించాలి, ఇంజనీర్లు ఏం చేశారు చెప్పాలి. అసలు ఇంకోటి ఏంటంటే డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతుందో దాని ఇచ్చిన రిపోర్ట్ కూడా పరిశీలించాలి. ఏది చేయకుండా ప్రతిసారి పొడిగించుకుంటూ పోయి అంటే హాయిగా అంటే ఒక రకంగా ఆటపాటలుగా విచారణ సాగింది. ఒక్కసారి సీరియస్గా వారం రోజులు సాగవచ్చు. కానీ దీనిలో మనకు అనుమానం వచ్చేది ఏంటంటే ఇప్పుడు ఏడోసారి ఎందుకు దీన్ని పొడిగించారు అంటే ఖచ్చితంగా రాజకీయంగా ఈ KCR, హరీష్ రావు, ఈటల రాజేందర్ దీనిలో లాగడానికి మాత్రమే చేశారని అర్థమవుతుంది కదా. పొడిగించిన ఆర్డర్ బయటకు వచ్చే క్షణంలో నుంచే వీళ్ళు పని మొదలు పెట్టారు. అంతకుముందు ఇదే బి పీసీ ఘోష్ ఏమన్నారు, పొత్తు విచారణ పూర్తయిపోయింది, ఈ నాలుగు వందల పేజీల రిపోర్ట్ తయారైపోయింది, అతి త్వరలో ఈ మే ఇరవై రెండు ఇరవై మూడు నాటికి మేము ప్రభుత్వానికి ఇచ్చేస్తామని లీక్ వార్త లీక్ అయింది కదా, ఆయన స్వయంగా చెప్పకుండా లీక్ అయింది కదా వచ్చేస్తుందని. మరి ఆల్ ఆఫ్ సడన్ జూన్ ముప్పై నాడు మే ముప్పై ఒకటి నాటికి ముగియాల్సిన గౌడు గడువును మళ్ళీ జూలై ముప్పై ఒకటి దాకా ఎందుకు పొడిగించారు? దీనిలో కారణం ఏమిటంటే పూర్తిగా రాజకీయ కమిషన్ అని నేను అంటున్నాను. రాజకీయంగా వీళ్ళందరి పేర్లు ఇరికించి ఇప్పుడు సమస్యను ఇంకో రకంగా పక్కదారి పట్టియాలి. ఇప్పటిదాకా నోటీసులు పోతాయా, బిగ్ బాస్లను పిలుస్తారా అనే ఒక సంశయానికి తెరతీస్తూ ఇవాళ వాళ్ళందరినీ పిలుస్తున్నామని ప్రకటించారు. దానిలో మరి గతంలో ఆ సమన్లో ఏముంది నేను చూడలే కనుక ఏదైతే ఆ నోటీసులలో గతంలో మరి మన విద్యుత్ కమిషన్లో ఏదైతే నరసింహారెడ్డి గారు ఇచ్చిన నోటీసులో వేగ్గా ఉన్నది, అది కొట్టివేయడానికి కొట్టివేయడానికి వీలైంది. అది మీ మీద ఆరోపణలు వచ్చినా మీరు సమాధానం చెప్పుకోండి అంతే. కనుక ఏ ఆరోపణలు దానికి అదే ఆధారాలు ఉన్నాయా లేవా అని చూడకుండా మీ పేరు అందులో ప్రస్తావిస్తున్నారు, ఎవరు ప్రస్తావించారో తెలియదు, వస్తున్నాయి. కనుక రాజకీయ పక్ష కాంగ్రెస్ పార్టీ కానీ గాంధీ భవన్లో తయారు చేసినట్టు నోటీస్ అని కూడా అంత విమర్శలు వచ్చినాయి. కనుక ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ కూడా మరి ఈ నోటీసులో అట్లాగే నోటీసు ఉంటే మాత్రం ఇది కూడా గాంధీ భవన్లో తయారైన నోటీస్ అని అపవాదు వస్తుంది నా ఉద్దేశం ప్రకారం. కనుక ఇప్పటికైనా సరే పీసీ ఘోష్ గారికి మంచి తెలివైన వాడు, లేకుంటే అట్లానే మంచి ఇమేజ్ ఉన్నది, మంచి ఒక రకంగా మంచి పేరు ఉన్నది. వారు మరి ఈ జిలేబీ చిక్కలు చెక్కలు చిక్కుకుంటే రేపొద్దున విచారణ ఎంత ముందుకు సాగినా కూడా అది నష్టమే చేస్తానని నేను అనుకుంటున్నాను. కనుక ఇవాళ చేయాల్సింది ఏంటంటే ఈ విచారణ కమిషన్ గడువును మరోసారి పెంచుతారా, ఇక్కడ సరిపోయిందా, పద్నాలుగు నెలలుగా విచారించింది ఏంది, కొండందేవి మళ్ళీ ఎలకనే పడతారా, రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు, ఈ రెండు నెలల టైం దొరికింది కనుక మళ్ళీ వీళ్ళని పిలవడం, వీళ్ళు నిరాకరించడమో లేకుంటే అంగీకరించడమో చేసే క్రమంలో ఇప్పటికైతే టీఆర్ఎస్ నాయకులలో కొందరు స్పందిస్తూ వివేకానంద గౌడ్ సాధ్యమైనంత వరకు పోతారు, విచారణ ఎదుర్కొంటామని అంటున్నారు. కానీ హరీష్ రావు, KCR ఇప్పటికి మాట్లాడడం లేదు. కనుక చూద్దాం ఏం జరుగుతుందో. ఏదైనా సరే ఇవాళ తెలంగాణలో రాజకీయ కమిషన్ల వ్యాపారం జరుగుతుంది, రాజకీయ కమిషన్ల వ్యవహారం నడుస్తుంది అని మాత్రం నిజం. నమస్కారం.